శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ సమీప భవిష్యత్తులో మంత్రి పదవి చేపడతారని, జ్యోతిష్యం ప్రకారం ఆయన రాజకీయ స్థితిగతులు ఉన్నంతగా ఉంటాయని ప్రముఖ జ్యోతిష్య పండితుడు దండమూడి వెంకటేశ్వరరావు సిద్ధాంత భవిష్యవాణి వినిపించారు. ఉగాది సందర్భంగా ఆయన SR news channel కు కొత్త సంవత్సర విశేషాలను వివరించారు. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన పోలవరం తదితర బృహత్తర పథకాలు, పనులు, సంక్షేమ పథకాలు విజయవంతమవుతాయని అన్నారు. రాజకీయ పక్షాల మధ్య వైరం అధికమవుతుందని చెప్పారు. బంగారం, వెండి ఆభరణాలు, సిమెంట్, ఐరన్ ధరలు అధికమవుతాయని అన్నారు. రియల్ ఎస్టేట్ రంగం అభివృద్ధి చెందుతుందని తెలిపారు. ప్రేమ వివాహాలు అధికమవుతాయని అన్నారు. ప్రజలు అధిక వ్యయం చేస్తారని అన్నారు. ఎండలు తీవ్రంగా ఉంటాయని, అధిక వర్షాలు, గోదావరి వరదలు సంభవిస్తాయని స్పష్టం చేశారు. జ్యోతిష్ శాస్త్రం ప్రకారం శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ రాజకీయ భవిష్యత్ చాలా బాగుంటుందని, భవిష్యత్తులో మంత్రి అవుతారని అన్నారు. టీడీపీ ఇన్ఛార్జ్ వలవల బాబ్జీకి ఉన్నత పదవి లభిస్తుందని తదితర అంశాలను వెల్లమిల్లి సిద్ధాంతి వివరించారు.
ఎస్ఆర్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాలక్ష్మీ గణపతే నమః. ఓం ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ గురుశుక్ర శనిభస్య రాహవే కేతవే నమో నమః. వాగర్ధ సంప్రక్తో వాగర్ధ పతిపత్తే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వర. 2025 2026 సంవత్సరంలో అంటే శ్రీ విశ్వావసు నామ సంవత్సరము, శ్రీ పరాభవి నామ సంవత్సరంలో జరగబోయే విశేషాలు, భయానిక సంఘటనలు. ఈ సంవత్సరము రాజు రవి భగవానుడు, మంత్రి చంద్రుడు, సస్యాధిపతి, మేఘాధిపతి, అర్ఘ్యాధిపతి రవి భగవానుడు, సస్యాధిపతి గురువు, ధాన్యాధిపతి కుజుడు, రసాధిపతి శని, నీరసాధిపతి బుధుడు. ఈ సంవత్సరము రెండు కొంచెములు వర్షము కురియును, విపరీతమైన ఎండలు కాయును, రికార్డు స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదగును, వడగాల్పులు ఎక్కువగా వీచును, వడదెబ్బ తగిలి కొంత జన నష్టము కూడా కలుగును, విపరీతమైన గాలి దుమారములు వీయును, ఎక్కువగా ఎండలు కాయును, గాలి దుమారం వలన పంట తోటలకు, అరటి తోటలకు నష్టములు వాటిల్లును. అలాగే ఈ సంవత్సరము ఎక్కువగా ప్రకృతి వైపరీత్యములు ఎక్కువగా ఉన్నవి. ఎందుకంటే మిథున కర్కాటక రాసుల్లో కుజస్తంభన, మీనరాశిలో షష్టగ్రహ కూటమి, ఆరు గ్రహాల కలయిక మీనరాశిలో రవి, చంద్రుడు, బుధుడు, శుక్రుడు, శని, రాహు మొదలగు ఆరు గ్రహముల కలయిక, శని రాహులకి షష్ఠస్థితి, గురు రాహులకి షష్ఠ స్థితి. ఈ విధంగా షష్ఠ స్థితులు ఉండడం వల్ల పంచగ్రహ కూటమి, ద్విగ్రహ కూటమి, త్రిగ్రహ కూటమి, చతుర్గ్రహ కూటములు ఎక్కువగా ఉండటం వలన ప్రకృతి వైపరీత్యములు ఎక్కువగా జరుగును. ప్రముఖ నగరాల్లో భయానక సంఘటనలు జరుగును. రికార్డు స్థాయిలో ఒక్కొక్క చోట వర్షములు కురియును, ఒక్కొక్క చోట కండవృష్టి వర్షములు, అధిక వృష్టి, అనావృష్టి వర్షములు, వడగండ్లతో కూడిన వర్షములు, పిడుగులు మెరుపులతో కూడిన వర్షములు కురియును. ప్రకృతి వైపరీత్యములు, భూకంపములు, వాహన ప్రమాదములు, అగ్ని ప్రమాదములు, జల ప్రమాదములు, పడవ ప్రమాదములు ఎక్కువగా జరుగును. అనేక ప్రాంతముల్లో అల్లర్లు జరుగును. కొన్ని భయానక సంఘటనలు జరుగును. ప్రముఖ నగరాల్లో ప్రముఖ వ్యక్తులకు, పేరొందిన నాయకుల ఆరోగ్య విషయాల్లో ఒడిదుడుకులు ఏర్పడును. సినీ కళాకారులకు, టీవీ కార్యక్రమం గండకాలములు నడుసును. అనేక భూకంప భయములు కూడా అనేక ప్రాంతాల్లో భూకంప భయములు కూడా ఏర్పడును. అనేక దేశాల మధ్య యుద్ధ వాతావరణం కూడా ఏర్పడును. అంటే పాకిస్తాన్, ఇజ్రాయిల్, సిరియా కొన్ని దేశాల మధ్య, ఉక్రెయిన్, సిరియా కొన్ని దేశాల మధ్య యుద్ధము, భూకంప భయములు, రోడ్డు ప్రమాదములు, ఆకస్మిక మరణములు, కొంచెం రాజకీయ సంబంధమైన విషయాల్లో మంత్రి పదవుల్లో మార్పులు, రాజకీయ మంత్రి పదవుల్లో మార్పులతో పాటు ప్రభుత్వంపై ప్రజా విశ్వాసం తగ్గటం, ప్రజలు ప్రభుత్వాన్ని కొన్ని కొన్ని విషయాల్లో కొన్ని కొన్ని సందర్భంలో ప్రజా వ్యతిరేకతలు ఎదుర్కోవటం జరుగును ప్రభుత్వం వారు. అదే ప్రభుత్వము సంక్షేమ ఫలాలు చక్కగా పోలవరము ప్రాజెక్టులు నిర్మాణము, తర్వాత అమరావతి నిర్మాణము, ఇవన్నీ విజయవంతంగా పూర్తి చేస్తారు. నిదానంగా సంక్షేమ ఫలాలు ప్రజల్లో తీసుకెళ్తారు. పాలన యుక్తిగా చేస్తారు. ప్రతిపక్షం వారికి పాలపక్షం వారికి తారస్థాయిలో విభేదములు, అలాగే రాజకీయ నాయకులు ఒకరికొకరికి పడకపోవటం, మనస్పర్ధలు, గొడవలు, విపరీతమైన ప్రేమ పెళ్ళిళ్ళు, జనులకు అధికంగా ఖర్చు చేయటము, విచ్చలవిడిగా ఖర్చు చేయటం, స్వార్థంతో జీవించడం జరుగుద్ది. అనేక గండములు ఉన్నాయి ఈ సంవత్సరం. ప్రకృతి వైపరీత్యములు, అలాగే ప్రముఖ వ్యక్తులకు గండకాలములు, అలాగే గోదావరి నదీ పరివాహ ప్రాంతంలో నీట మునుగుట, వర్షములు ఈ సంవత్సరము 2 కొంచెముల వర్షము కురియును. ఈ సంవత్సరం వర్షము April, May, June, July, August, September, October, November నెలలో వర్షములు కురియును. సునామీలు, పిడుగులతో కూడిన వర్షములు, ప్రకృతి వైపరీత్యములు, అలాగే వర్షపాతం ఎక్కువగా నమోదగును. కొన్ని చోట్ల విపరీతమైన వర్షం కురియును. కొన్ని చోట్ల పంట నష్టములు కలుగును. పశు నష్టం, పంట నష్టములు కలుగును. చతుష్పాద జంతువులు ధరలు అధికంగా ఉండును. నాలుగు కాళ్ళ జంతువులు ధరలు అధికంగా ఉండును. పాల డైరీలు అధికంగా నిలబడును. పాల ధరలు అధికంగా ఉండును. అలాగే కొన్ని చోట్ల భయానక సంఘటనలు కూడా జరుగు. కొన్ని ప్రాంతంలో అల్లర్లు, దొమ్మెలు, సమ్మెలు జరుగును.
కొంత ప్రకృతికి కొన్ని ప్రాంతాల్లో నష్టం కూడా వాటిల్లును. అలాగే ఈ సంవత్సరం ఎక్కువగా ప్రకృతి వైపరీత్యాలు ఎక్కువగా ఉన్నందువలన యావత్ ప్రజలందరూ కూడా నామ సంకీర్తనలు, భజనలు, అలాగే దేవాలయ నిర్మాణములు, శ్రీ లక్ష్మీ గణపతి పారాయణములు, శ్రీ విష్ణు పారాయణములు, శ్రీ రుద్ర పారాయణములు, మన్యదేవత పారాయణములు, సుందరకాండ పారాయణములు చేయడం ద్వారా ప్రకృతి శాంతించి దేశము, రాష్ట్రము, ప్రాంతము సుభిక్షంగా ఉండును. ఈ సంవత్సరము వెండి బంగారం ధరలు ఎక్కువగా ఉండును. నూనె వస్తువుల ధరలు ఎక్కువగా ఉండును. వెల్లుల్లి, టమాటా, కూరగాయలు, అపరధాన్యాల ధరలు అధికంగా ఉండును. నువ్వులు, మినువులు మొదలగు అపరధాన్యాల ధరలు అధికంగా ఉండును. ఈ సంవత్సరం ఎక్కువగా ప్రకృతి వైపరీత్యాలు జరుగును. ఎందుకంటే గురు రాహుల షష్ఠస్థితి, శని కుజుల షష్ఠస్థితి ఉన్నది, కుజస్తంభన యోగం ఉన్నది, షష్టగ్రహ కూటమి ఉన్నది, ద్విగ్రహ కూటమి ఉన్నది, చతుర్గ్రహ కూటమి ఉంది, త్రిగ్రహ కూటములు ఈ సంవత్సరం ఎక్కువగా ఉన్నవి. అలాగే ఈ సంవత్సరం ఎక్కువగా పంటలు బాగా పండును. రైతులకి రెండు పంటలు బాగా పండును. అలాగే ఈ సంవత్సరం ఎక్కువగా సుగంధ ద్రవ్యముల ధరలు ఎక్కువగా ఉండును. పాల ధరలు కూడా అధికంగా ఉండును. సరిపోతుంది. సిమెంటు, ఐరన్, కంకర ధరలు ఎక్కువగా ఉండును. రియల్ ఎస్టేటు కొద్దిగా హెచ్చుతగ్గులుగా ఉండును. ఈ సంవత్సరము ఎక్కువగా పంటలు పండును. అలాగే నష్టములు కూడా జరుగును. విపరీతమైన వర్షములు కురియును. గోదావరి నదీ పరివాహ ప్రాంతంలో జూన్, ఆగస్టు నెలలో ములుగును. ఆ ప్రాంతములు ములుగును. ప్రకృతి వైపరీత్యములు ఎక్కువగా ఉన్నవి ఈ సంవత్సరము. Okay sir. రెండు సూర్యగ్రహములు, రెండు చంద్రగ్రహములు ఏర్పడును. రెండు చంద్రగ్రహములు మాత్రమే కనిపించింది. 14/5/2025 సంవత్సరం 10 గంటల 42 నిమిషములకు బృహస్పతి, దేవగురు బృహస్పతి, సార్ధ త్రికోటి దేవగురు అయిన బృహస్పతి మిథున రాశి ప్రవేశం జరుగును. అంటే సరస్వతి నది పుష్కరం ప్రారంభమవును. పుష్కరాలంటే గురువు సంచారాన్ని బట్టి గురుడు మేషాది నుంచి మీనం వరకు రాసుల్లో సంవత్సరానికి ఒక రాశిలో ప్రవేశించడాన్ని, ఆ ఏ రాశిలో అయితే ప్రవేశించాడో ఆ నది పుష్కరం జరుగును. ఈ సంవత్సరం మిథున రాశి ప్రవేశం కాబట్టి పుష్కరం జరుగును. సరస్వతి నదికి పుష్కరం జరుగును.
అంటే
శ్రీనివాస్ గారు ఎమ్మెల్యేగా, శాసనసభ్యులుగా జనసేన పార్టీ తరఫున గెలుపొందుతారు, అఖండ మెజారిటీతో గెలుపొందుతారని ముందుగా తెలియపరచడం జరిగింది. ఆయన రాబోయే రోజుల్లో మంత్రి కూడా అవుతారు. ఖచ్చితంగా మంత్రి అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు, మంత్రిగా కూడా ఆయన కొనసాగుతారు. అలాగే అనేక మంచి కార్యక్రమాలు చేస్తారు, అభివృద్ధి చేస్తారు నియోజకవర్గాన్ని. అలాగే.